నమస్కారం. ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 దాకా జరిగే ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమంలో ఏం జరగబోతుంది, ఎలా జరగబోతుంది, మరి అక్కడ ఉన్న హైలైట్స్ ఏంటి, ఇవన్నీ విషయాలు తెలుసుకోవడానికి మనం ఇవాళ ప్రయత్నం చేస్తాం. మరి అలాగే ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ధ్యాన మహాయజ్ఞం వైస్ చైర్మన్ సంగీత బాబు గారు. ఆయనతో మాట్లాడి మనం దీని గురించి వివరంగా తెలుసుకుందాం. నమస్తే sir, welcome to the show.
నమస్తే sir. Thank you sir.
Yes sir, మనం పిఎంసి ఛానల్ అంటే 7 వసంతాలు కంప్లీట్ చేసి 8వ వసంతంలోకి వచ్చింది. సో ఈ 8 years journey గురించి క్లుప్తంగా మీరు చెప్తారా?
7 వసంతాలు పూర్తి చేసుకొని 8వ వసంతంలో అడుగు పెడుతున్నారని మాట్లాడుతున్నారు. 7 సంవత్సరాలు ముగించుకొని 8వ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు అని కూడా అంటున్నారు. కానీ నా దృష్టిలో 7 కొండలు ఎక్కి 8వ కొండ కదా అది, 7 కొండలు దాటినాక సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి వారి దర్శన భాగ్యం జరుగుతుందని మనం తెలుసుకుంటూ ఉంటాం.
Yes
7 కొండలు దాటినాక 8వ అంటే లాస్ట్ దర్శనం స్వామి దగ్గర మనం దర్శనం చేసుకుంటాం. అదే మాదిరిగా పిఎంసి ఛానల్ కూడా 7 సంవత్సరాలు వసంతం చేసుకొని 8వ సంవత్సరం అడుగు పెడుతున్నారంటే స్వామివారి దర్శన భాగ్యం అనేది జరుగుతుంది. దాంట్లో భాగ్యంగానే ఇప్పుడు మనము తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం అనేది కూడా నిర్వహించుకోబోతున్నాం, అద్భుతంగా నిర్వహించుకోబోతున్నాం.
yes sir.
దాంట్లో మనకు ఒడిదుడుకులు అనేది సహజం. 7 కొండలు ఎక్కాలంటే ఎలా అయితే కష్టపడాలి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటా ఉన్నామో, అదే మాదిరిగా 7 కొండలు ఎక్కి స్వామిని దర్శనం చేసుకున్నట్టు పిఎంసి ఛానల్ కూడా గతంలో వర్తమానంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల ప్రభావాలన్నింటినీ సాగదీసుకొని ఇప్పుడు 8వ సంవత్సరంలో అడుగు పెడుతుందంటే వైభోగంలోకి మనం అడుగు పెడుతున్నామో దాంట్లో భాగంగానే తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం జరగబోతుంది. అక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం జరుగుతుంది, ఇక్కడ ధ్యాన మహాయజ్ఞం అద్భుతంగా జరుగుతుందని నేను భావిస్తున్నాను.
Yes sir, మీరు సీనియర్ pyramid మాస్టర్, మీరు ఎన్నో ధ్యాన మహాచక్రాలు, యజ్ఞాలు అన్నీ కూడా చాలా బాగా అటెండ్ అయ్యారు. కానీ అవన్నీ యజ్ఞాలకి తర్వాత ధ్యాన మహాయజ్ఞం ఇవాళ తిరుపతిలో జరగడానికి, అంటే రాబోయే రోజుల్లో అంటే సెప్టెంబర్ 16 నుంచి 22 దాకా జరిగే ధ్యాన మహాయజ్ఞంలో జరిగే ఈ ఒక ప్లేస్లో ఏమేమి ఉండిపోతుంది, ఎలా ఉండిపోతుంది అంటారు?
దానికి ముందు ఒక చిన్న నా యొక్క అనుభవం ఒకటి చెప్తాను.
ఎస్.
1998లో ధ్యాన యజ్ఞం అనేసి పత్రిసారు పెట్టిన తక్షణ కర్నూలులోను, అలాగే కొన్ని చోట్ల కర్నూలు, ఆ తర్వాత హైదరాబాదు, ఆ తర్వాత విజయవాడ వరకు వచ్చింది. 2003కు వచ్చేటప్పటికి పత్రిసారు ఏం చేశాడంటే ధ్యాన యజ్ఞం అనేది పెట్టకుండా ధ్యాన మహోత్సవాన్ని పెట్టాడు తిరుపతికి వచ్చేటప్పటికి.
ఓకే,
అంటే వెంకటేశ్వర స్వామి కొలువులో చేసేటప్పటికి ధ్యాన మహోత్సవాన్ని పెట్టాక నవ్వుతో నా భవిష్యత్తుగా 7 రోజులు అద్భుతంగా జరిగింది. అప్పట్లో 15,000 మందితో 2003లో మనం యజ్ఞం చేసుకోవడం, ధ్యాన మహోత్సవం చేసుకోవడం చేసుకుంది.
మహోత్సవం.
దాంట్లో భాగంగానే ఇప్పటికీ ఇంతకు ముందు గతంలో పత్రిసారు అంటుంటాడు, వైరాగ్యం కాదన్నారు వైభోగం మనదన్నారు అంటూ ఉంటాడు పత్రిసారు. అదే మాదిరిగా ఈ ధ్యాన మహాయజ్ఞాలు మన PMC channel వారు కొన్ని ప్రదేశాల్లో పెట్టినారు. అంటే కాశీలో పెట్టడం జరిగింది, శ్రీశైలంలో పెట్టడం జరిగింది, ఇన్ని ప్రదేశాల్లో పెట్టడం జరిగింది. ఈ పెట్టినా కానీ అక్కడ నా దృష్టిలో, అందరి దృష్టిలో కాదు, నా దృష్టిలో వైరాగ్యంతో వస్తా వచ్చింది అన్ని కార్యక్రమాలు. అంటే పరమశివుడు వైరాగ్యానికి సంబంధించిన వాడు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ వెంకటేశ్వర స్వామి వైభోగానికి సంబంధించినవాడు. కాబట్టి ఈ ఛానల్ 8వ సంవత్సరంలో అడుగుపెట్టి వైభోగంలోకిలోనే మనం తిరుపతిలో పెట్టుకుంటున్నామంటే మనం వైభోగంలోకి వెళుతున్నాము. ఇంకా వచ్చేదంతా
అంటే వైభోగం అనే ఆ ఘట్టాల్లో అడుగు పెట్టినట్టు.
అడుగు పెట్టాం కాబట్టి ఇంకా వచ్చేటట్టు ప్రతి ఒక్కటి వైభోగంలోనే ఉంటుందనేసి నేను భావిస్తున్నాను.
వావ్, ఎక్సలెంట్ సార్, చాలా బాగా చెప్పారు సార్. మనం అంటే ఈ ధ్యాన మహాయజ్ఞాలు కానీ చక్రాలు కానీ లేకపోతే ఇవన్నీ కూడా మనం ఎందుకు చేసుకుంటాం సార్? అంటే ఈ చేసుకోవడానికి వెనుకున్న ముఖ్యమైన కారణం ఏంటి?
మనము ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం అనేసి అన్ని చోట్లలో జరుగుతుంది, మనము చేస్తున్నాం. అది ఒక ఇదైతే పత్రిసారు ఆలోచన లేరా అంటే ప్రతి ఒక్క మాస్టరు ఒక యజ్ఞంలో పాల్గొంటే, అంటే ఒక యజ్ఞం జరిగేటప్పుడు మనం ఏం చేస్తామంటే ఎండు కట్టెలు వేసి కొంచెం నెయ్యి వేసి మండిస్తూ ఉంటాం. మండినప్పుడు అది అంతా మండుతుందని మనం కళ్ళారా చూస్తున్నాం.
అవును
అదే మాదిరిగా దాంట్లో ఒక పచ్చి కట్టి కానీ వేసేసామనుకోండి, అంటే ఎండని కట్టి వేస్తే కూడా అది అంటుకుంటుంది, అది కూడా దాంతోపాటు బూడిదైపోతుంది.
అవును.
అలాగే ఈ యజ్ఞంలో 7 రోజులు, మొదట్లో 7 రోజులు జరుగుతుంది, మళ్ళీ 11 రోజులు యజ్ఞం జరుగుతూ వచ్చింది. ఈ 11 రోజుల్లో కూడా ధ్యానం తెలియని వ్యక్తి కూడా అక్కడికి వచ్చి ధ్యానం తెలుసుకుంటాడు, ప్రతి ఒక్కడికి ఆ అనుభూతిని పొందుతాడు, ప్రతి ఒక్కడు ఆనందం పొందుతాడు, ప్రతి ఒక్కడు ఆరోగ్యం పొందుతాడు అనే ఉద్దేశంతో పత్రిసార్ ఈ ధ్యాన మహాయజ్ఞాలు అనేది పెడుతున్నారు. ప్రతి ఒక్కరిని దాంట్లో ఇన్వాల్వ్మెంట్ చేయాలనే ఉద్దేశంతో చుట్టుపక్కల మన మాస్టర్స్ కూడా దాంట్లో ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నారు. కాబట్టి మనం ధ్యాన మహాయజ్ఞాలు చేసుకుంటున్నాము, దాంట్లో ఆనందం పొందుతున్నారు, ఐశ్వర్యం పొందుతున్నారు, ఆరోగ్యం పొందుతున్నారు. కాబట్టి ఆ యజ్ఞాలు అనేది మనం చేసుకుంటున్నాం ఇప్పటి వరకు.
ఎస్ అంటే ఈ ధ్యాన మహాయజ్ఞంలో ఈ 7 రోజుల పాటు ఎవరైనా ఒకరు వచ్చి కూర్చుంటే కనుక వాళ్ళు ఎలాంటి ఎలాంటి భౌతికంగా ఎలాంటి ఎలాంటి మార్పులు సంభవిస్తాయి, అలాగే ఆధ్యాత్మికంగా ఎలాంటి ఎలాంటి మార్పులు సంభవిస్తాయంటారు?
100% ఖచ్చితంగా నేనే నిదర్శనం. నేనే ఒక చిన్నది, మా కుటుంబం ప్రాక్షన్ కుటుంబంలో ఉన్నా కానీ నేను ఒక్కరోజు ధ్యానం తెలుసుకొనే గతంలో నేను ఉన్నటువంటి స్థితి నుంచి ఈరోజు ఉన్నతమైనటువంటి స్థితిని పొందానంటే ఆ ఒక గంట ధ్యానం తెలుసుకున్న ద్వారానే.
ఓకే.
గతంలో నేను భయం అనేది ఉండింది నాలో, గతంలో నాకు ఫైనాన్స్ తక్కువైంది నాలో, గతంలో నాకు అసలు జీవితం అంటే ఏమి అని తెలియని స్థితిలో ఉన్నటువంటి నేను ఆ ఒక్క గంట ధ్యానంలోనే ఈరోజు మానవుడిగా ఉన్నటువంటి నేను మాధవుడిగా తయారవడానికి తయారు చేసింది కూడా ఈ ధ్యానం.
Wow!
అటువంటి ఈ యజ్ఞంలో పాల్గొనడం అంటే ఇంకా అద్భుతమైన స్థితే కదా, ఆనందమైన స్థితే కదా.
Yes.
ఖచ్చితంగా ఈ యజ్ఞంలో పాల్గొనాలి, ప్రతి ఒక్కరు పాల్గొనే ప్రయత్నం కూడా మనం చేస్తూ ఉండాలనేది నేను భావిస్తున్నాను.
Yes sir. అంటే ధ్యాన మహాయజ్ఞం అంటే విశ్వశాంతి కోసం జరుగుతున్న ఈ ధ్యాన మహాయజ్ఞం అనేసి ఈ ఒక టైటిల్ అంటున్నాం. అంటే విశ్వశాంతి ఈ ధ్యాన మహాయజ్ఞం ద్వారా ఎలా లభిస్తుంది అంటారు?
100% లభిస్తుంది. ఇప్పుడు వర్షం అనేది నా దృష్టిలో వర్షం అనేది ఈరోజు తిరుపతిలో పడుతుంది, రేపు చుట్టుపక్కల రేణిగుంటలో పడుతుంది, తర్వాత హైదరాబాద్లో పడుతుంది, తర్వాత ఇంకో చోట పడుతుంది, అవునా కదా?
ఎస్. అవును.
సునామీ వచ్చిందంటే ఏమవుతుంది? ఊరు ఊరికే మొత్తం ముప్పు వస్తుంది.
ముప్పు.
అది మనం తెలుసుకుంటాను, చూస్తాను అంతే.
అవును. కరెక్ట్.
అదే మాదిరిగా ఈ యజ్ఞం చేసేటప్పుడు ప్రపంచ శాంతి కోసం చేస్తున్నటువంటి ఈ యజ్ఞం కాబట్టి అద్భుతంగా, అంటే ప్రపంచం మనం ఎప్పుడైతే ప్రపంచం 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 అని అంటూ ఉంటామో అటువంటి స్థితిలో అటువంటి మేఘాలలో ఇది వెళ్ళిపోయినప్పుడు వర్షాలనేది చుట్టుపక్కల ఎలా అయితే పడుతూ ఉంటాయో అలాగే ఈ శాంతి కోసం కూడా ప్రతి ఒక్కరిలోనూ చైతన్య స్థితి పోయేదానికి ప్రయత్నం జరుగుతుంది. ప్రపంచ శాంతి అనేది జరిగి తీరుతుంది.
ఎస్. Yes sir. అలాగే ఈ ధ్యాన మహాయజ్ఞంలో మరి ఎంతోమంది గురువులు, తర్వాత మన సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ వాళ్ళు కూడా వస్తారనేసి నేను విన్నాను. సో వాళ్ళందరిది వాళ్ళ యొక్క చెప్పిన వచనాలు వింటే కనుక మరి జనాల్లో ఎలాంటి ఎలాంటి మార్పులు సంభవిస్తాయి, అవన్నీ ఎందుకు వినాలంటారు?
వినాలి. ఎందుకంటే మాకు తిరుపతిలో సముద్రాల లక్ష్మణయ్య గారు అనేసి అని ఉన్నారు.
ఓకే.
ఆయన గురువు గారు ఎవరు అంటే మలయాళ స్వామి గారు. మలయాళ స్వామి గారి శిష్యరికంలో పొందినటువంటి సముద్రాల లక్ష్మయ్య గారు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో అంటే టీటీడీ వారి దీంట్లలో ఆయన ఒక అద్భుతమైన టీటీడీ కార్యనిర్వాహకుల్లో ఒక కార్యవర్గంలో ఉన్నాడు.
ఓకే.
ఆయన ద్వారా ఎన్నో మంది పండితాలకు సంబంధించిన కొన్ని బుక్స్ జ్ఞానము తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా తీసుకోవడం జరిగింది. తీసుకున్న దానివల్ల ఆయన ద్వారా తిరుపతిలో 16 సంస్థలు ఒక చోటికి రావడం జరిగింది.
వావ్!
రామచంద్ర మిషను, రామకృష్ణ మిషను, హరే రామ హరే కృష్ణ, అలాగే అచ్చలము, ఇటువంటిదంతా ఒక తాకిడి మీదకి తెచ్చాడు. అంటే అప్పుడు ఎక్కడో ఉన్నటువంటి ఒక మలయాళ స్వామి గారి శిష్యరికం ద్వారా ఒక సముద్రాల లక్ష్మయ్య గారు వచ్చి ఆ సముద్రాల లక్ష్మయ్య గారి ద్వారా 16 సంస్థలు ఒక చోటకు చేరి వాళ్ళందరూ ఆధ్యాత్మిక తెలుసుకున్నారా లేదా?
అవును.
అదే మాదిరిగా ఆ గురువుల యొక్క సాంగత్యము, ఆ గురువుల యొక్క అనుభూతిని మనం పొందినామంటే ఎక్కడో మన తెలియనటువంటి స్థితి కూడా తెలుసుకొని అద్భుతంగా జీవించగలుగుతాము. అటువంటి గురువుల యొక్క సందేశాన్ని కూడా మనం తీసుకోవాలని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆ జ్ఞానాన్ని పంచుకోవాల్సిందే. ఈరోజు నేను హిమాలయాలలో ఉన్నారు, ఒక మాస్టర్ ఉన్నారు అనేసి అని, పైలట్ బాబా గారు అనేసి అని, అలాగే కొద్దిమంది మాస్టర్లు విన్నాను. అంటే నేను ప్రత్యక్షంగా వాళ్ళ బుక్స్ చదివానా కానీ ధ్యాన మహాయజ్ఞంలో వాళ్ళు వచ్చి చెప్పినప్పుడు వాళ్ళు పొందినట్టు అనుభూతి పొందేటప్పటికి ఓహో ఆ ప్రదేశానికి వెళ్ళాలా, ఆయన అంత బాగా జీవించినాడే, మనం కూడా జీవిస్తాము అనే అనుభూతిని నేను ఎలా అయితే తెచ్చుకున్నానో ప్రతి ఒక్కరూ అది తెచ్చుకుంటారనేసి అని నేను భావిస్తున్నాను.
ఎస్, చాలా అద్భుతంగా చెప్పారు. సో అంచేత ఈ ధ్యాన మహాయజ్ఞంలో ఇంకా అంటే 3 గంటలు 6 గంటల పాటు ధ్యానం అంటున్నాను. అంటే పొద్దున్న 3 గంటలు, సాయంత్రం 3 గంటల పాటు ధ్యానం అంటున్నాను. సో ఈ ధ్యానం ఇన్ని 6 గంటలు అంటే 2 విడతలుగా చేస్తే ఆ ధ్యానం చేయడం ద్వారా అంటే అక్కడ కూర్చుని ధ్యానం చేస్తున్న వాళ్ళకి తర్వాత చుట్టుపక్కల ఉన్న ప్రాంతానికి వాటికి కూడా ఎలాంటి ఎలాంటి ఎనర్జీ వైబ్రేషన్స్లో వాటిలో ఎలాంటి మార్పులు వస్తాయంటారు?
ఆ ప్రదేశమే కాదు సార్, తిరుపతి అనేది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం.
ఎస్.
కలియుగ వెంకటేశ్వర స్వామి దగ్గర గతంలో మనం పత్రిసారి ఆధ్వర్యంలో 7 రోజులు ధ్యానం అనేది నిర్వహించుకున్నాం. అంటే స్వామివారే, వెంకటేశ్వర స్వామివారే మనల్ని అక్కడికి రప్పించుకున్నాడు. అంటే ఎన్నో సంస్థలు ఉన్నా కానీ ఆ సంస్థలకు అన్నింటినీ కూడా పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్కి అక్కడికి రప్పించుకొని 6 గంటల ధ్యానం మనం గతంలో చేసుకోవడం జరిగింది. ఉదయం 5 నుంచి 9 గంటల వరకు, మధ్యాహ్నం 3 నుంచి 6 గంటల వరకు స్వామి వెంకటేశ్వర స్వామి కొలువులోనే చేపించుకున్న ద్వారా అక్కడ జరిగినటువంటి వర్షాలు పడని పరిస్థితుల్లో వర్షాలు పడడం జరిగింది.
వావ్!
వర్షాలు పరిస్థితి జరిగింది. కరోనాని కూడా పక్కకు తోలే ప్రయత్నం కూడా ఈ యజ్ఞం ద్వారా జరిగిందని నేను భావిస్తున్నాను.
ఎస్.
అప్పుడున్న పరిస్థితులు ఎన్నో మంది వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా రావాలంటేనే భయపడుతున్నటువంటి స్థితిలో ఉన్నారు అప్పట్లో ఆ కరోనా పీరియడ్లో. అప్పుడు ఒక 6 గంటలు మనం ధ్యానం చేసే ద్వారా స్వామివారి సన్నిధిలో ఈరోజు వేలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని పోతున్నారు, ధ్యానం చేసుకుని పోతున్నారంటే మనం ఆడ ప్రపంచ శాంతి అప్పుడు జరిగినటువంటి ధ్యానం ద్వారానే అదంతా జరిగిందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.
ఎస్. ఎస్. అలాగే ఇప్పుడు ధ్యాన మహాయజ్ఞం ఇప్పుడు మనం సెప్టెంబర్ 16 నుంచి 22 దాకా చేస్తున్నాం. సో అక్కడ ఎలాంటి ఎలాంటి అరేంజ్మెంట్స్ చేశారు మీరు? అది కొంచెం అవి అరేంజ్మెంట్స్ గురించి వివరాలు చెప్తారా?
మనము తిరుపతిలో ఇప్పటి వరకు మన పిఎంసి, పిఎస్ఎస్ఎం వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ధ్యాన మహాయజ్ఞం తిరుపతి మహతి ఆడిటోరియంలో మనం నిర్వహించుకుంటున్నాం. సెప్టెంబర్ 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు మనం నిర్వహించుకోబోతున్నాం. అది అందరికీ తెలిసిన విషయమే.
Yes.
నవ్వుతో నా భవిష్యత్తుగా ప్రతి ఒక్క డైరెక్టర్లు అయితేనేమి, చైర్మన్లు అయితేనేమి, ఎండీలు అయితేనేమి ప్రతి ఒక్కరూ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్లాగా తిరిగి అందరికి ఇన్విటేషన్స్ ఇస్తున్నారు. అలాగే అందరినీ ఆహ్వానిస్తున్నారు. అది ఒక రకంగా మనవాళ్ళు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే పిఎంసి వారి ఆధ్వర్యంలో 150 రూములు పెయిడ్ అకామిడేషన్ రూమ్స్ ఆల్రెడీ మనము తీసుకోవడం జరిగింది.
Yes.
150 rooms అడ్వాన్సులు ఇచ్చేసి మన హ్యాండ్ వర్క్లో చేసుకోవడం జరిగింది. ఒకటి వచ్చేసి మన రెడ్డి భవన్ ఉంది, అక్కడ 30 రూములు బుక్ చేసుకోవడం జరిగింది. పెయిడ్ అకామిడేషన్స్ నేను చెప్తున్నటువంటి. అలాగే మనకున్నటువంటి వాసవి సత్రం అనేది ఉంది, దాంట్లో ఒక 50 రూములు బుక్ చేసుకోవడం జరిగింది. అలాగే ఆఫీసర్స్ క్లబ్ అనేది ఉంది, అక్కడ ఒక 10 రూములు బుక్ చేసుకోవడం జరిగింది. అలాగే కుబేరా అనే ప్రదేశంలో ఒక 10 రూములు బుక్ చేసుకోవడం జరిగింది. అలాగే లోటస్ గ్రాండ్ అనే హోటల్లో ఒక 20 రూములు బుక్ చేసుకోవడం జరిగింది. అంతే 150 రూములకి మనము ఆల్రెడీ అడ్వాన్సులు ఇచ్చేస్తున్నాము. అది మన పిఎంసి వారి ఆధ్వర్యంలో ఉంది. ఇక కాకుండా మళ్ళా కొన్ని 200 రూములు మనం చూసడం జరిగింది. ఇవన్నీ నేను చెప్తున్నటువంటివన్నీ పెయిడ్ అకామిడేషన్స్.
Yes.
200 రూములు అతి తక్కువ రేట్లతో మనకు తిరుపతిలో మాకున్నటువంటి పరిచయాల ద్వారా, తిరుపతిలో ఉన్నటువంటి నా స్నేహితుల ద్వారా కొన్ని రూములు మనకు తక్కువ రేట్లో కూడా 200 రూములు అలాట్మెంట్ చేసుకోవడం జరిగింది. ఇది పెయిడ్ అకామిడేషన్తో ఉన్నది. ఇకపోతే ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ అకామిడేషన్కి వచ్చేటప్పటికి మనం ఆల్రెడీ 350 మందికి ఫ్రీ అకామిడేషన్ వచ్చేదానికి లక్ష్మీనారాయణ కళ్యాణ మండపం అంటే మనం ఉన్నటువంటి మహతి ఆడిటోరియం నుంచి ఆ ప్రదేశానికి అంతా కలిపి ఒక హాఫ్ కిలోమీటర్, అర కిలోమీటర్ల దూరంలో మనం 350 మందికి మనం ఫ్రీ అకామిడేషన్ ఇస్తున్నాం.
Wow.
అది రెండోది, తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క సహకారంతో మనం ఏం చేస్తున్నామంటే శ్రీనివాసం నిలయం, విష్ణు నివాసం నిలయం అనేసి ఉన్నది. ఆ ప్రదేశంలో ఏమరా అంటే డార్మెంటరీలు ఉంటాయి.
ఓకే.
డార్మెంటరీలు ఏమరా చేయాలంటే ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు తీసుకొని వచ్చి ఒక 10 నిమిషాలు లైన్లో నిలబడుకున్న తక్షణమే వాళ్ళకి 2 రోజులు అకామిడేషన్ ఇస్తారు. Dormitory accommodation, వేడి నీళ్ళ స్నానం ఉంటుంది, వాష్రూమ్స్ ఉంటుంది, పడుకునేదానికి కూడా అవకాశం కల్పిస్తారు.
Okay.
మనం అక్కడ ఆధార్ కార్డు ఎత్తుకొని ప్రతి ఒక్కరు పోతే 2 రోజులు ఇస్తారు. ఈ 2 రోజుల తర్వాత మళ్ళా మనకు కావాలనిపించినప్పుడు ఆ ఆధార్ కార్డు ఎలిజిబిలిటీ కాదు. ఇమ్మీడియట్గా అతనితో పాటు ఒక స్నేహితుడు వచ్చి ఉంటాడు. ఆ స్నేహితుడు ఆధార్ కార్డు పెట్టిన తక్షణమే ఇంకొక 2 రోజులు మనకు అవకాశం కల్పిస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానం. అది అన్నీ ఫ్రీ అకామిడేషన్, ఒక రూపాయి ఖర్చు లేదు.
Yes.
అదే కాకుండా మనం ఫ్రీ అకామిడేషన్ కోసం ఇంకా 3 ప్రదేశాలు కూడా చూడడం జరుగుతున్నది. ఈ 3 ప్రదేశాలు కూడా ఎంత దూరంలో ఉందంటే ఒక 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల దూరంలో కూడా ఒక 1000 మందికి ఫ్రీ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నాలు జరుగుతున్నది. అది డిస్టెన్స్ వల్ల అది తీసుకోవాలన్నా వద్దా అనే దానిపైన కూడా మనం ప్రయత్నాలు చేస్తున్నాము. ఈ లోపల మనం 20వ తేదీ ఒక మీటింగ్ పెట్టుకుంటున్నాం కాబట్టి ఇంకొకటి ఇప్పుడు వచ్చినటువంటి 350 మంది కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇచ్చినటువంటిది వసతులు కాకుండా ఇంకా ఒక 1000 మందికి ఫ్రీ అకామిడేషన్ చూసేదాన్ని కూడా 20వ తేదీ తిరుపతిలో మనం ఆ యొక్క కార్యక్రమం పైన కూడా మీటింగ్ పెట్టుకుంటున్నాము తిరుపతిలో.
ఎస్.
ఇది ఫ్రీ అకామిడేషను, పెయిడ్ అకామిడేషన్. ఇక
అంటే అక్కడ భోజనం వసతి దాని గురించి ఇక్కడ చెప్తాను. అంటే వసతి అనేది మీరు ఎలాగో చెప్పారు, అలాగే భోజనం ఎలా ఉండబోతుంది ఏంటి అలాగే?
భోజనాలు నవ్వుతో నా భవిష్యత్తుగా తిరుపతి అంటేనే పంచభక్ష పరమానందాలతో భోజనం పెడతారు. ఇంతకుముందే చెప్పాను, మనం వైరాగ్యంలో కాదు ఉండేది, వైభోగంలోకి అడుగు పెట్టాననేసి. వైభోగంలో మనం అడుగు పెడుతున్నారంటే వైభోగం తగ్గట్టుగానే ఆడ భోజనాలు ఉంటుంది. మనకు మహతి ఆడిటోరియం నుంచి ఒక 600 మీటర్ల దూరంలో కూడా మనం వంటకు తయారు చేసేదానికి ఒక ప్రదేశాన్ని కూడా మనం అడ్వాన్సులు ఇచ్చేయడం జరిగింది.
ఓకే.
మనం ఆ ప్రదేశం నుంచే మనకు మహతి ఆడిటోరియం కూడా వంటలు వచ్చే ప్రయత్నాలు కూడా జరుగుతుంది. నవ్వుతున్న భవిష్యత్తుగా తెల్లవారితో ఒక 3000 మందికి టిఫిన్స్, మధ్యాహ్నం ఒక 3000 మందికి, రాత్రి ఒక 3000 మందికి మనం భోజనాల ఏర్పాట్ల గురించి డిస్కస్ చేస్తున్నాం. కానీ ఇంకా పెరుగుతారు కాబట్టి 5000 మందికి మనం టిఫిన్లు భోజనాలు ఏర్పాటు చేయడానికి కూడా పిఎంసి ట్రస్ట్ వాళ్ళు, డైరెక్టర్లు కూడా డిస్కస్ చేస్తున్నారు. అది 20వ తేదీకంతా మనకు ఫైనలైజ్ అవుతుంది. 5000 మందికి 3000 మందికి అని జరుగుతుంది. రెండోది, చాలామందికి ఇది నేను చెప్పాల్సిన విషయం ఎందుకంటే చాలామందిలో వచ్చిన ఆలోచన ఎవరంటే మహతి ఆడిటోరియం ఇన్ని మందికి సౌకర్యం కల్పిస్తుందా, మహతి ఆడిటోరియంలో 1500 మంది కూర్చోవచ్చు, మహతి ఆడిటోరియంలో 1400 మంది కూర్చోవచ్చు అనేసి ఒక అపోహ అనేది చాలా మందిలో ఉంది.
అవును.
దయచేసి వారికి నేను తెలపడం ఎవరంటే మహతి ఆడిటోరియంలో మనము 3000 మందికి ధ్యానం చేసుకునే దానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము.
ఓకే.
మహతి ఆడిటోరియంలో బాల్కనీ ఒకటి ఉన్నది, దాన్ని చూసుకోకుండా కింద ప్రదేశాన్ని మాత్రమే చూస్తున్నారు. బాల్కనీలో 300 మంది మనం ధ్యానం చేసుకోవచ్చు. అదే మాదిరిగా ఈ పక్కన ఎల్ఈడి పెడుతున్నాం, మహతి ఆడిటోరియం పక్కన బయట పక్క ఎల్ఈడి ఒకటి పెడుతున్నాము. అక్కడ కూడా జర్మనీ షీట్లతో మనం వర్షం పడకుండా జర్మనీ షీట్లతో మనం ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో కూడా ఒక 500 మందికి ధ్యానం చేసుకునే ప్రదేశాన్ని కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము ఆ ప్రదేశంలో కూడా. అలాగే అత్యవసరంగా ఏదైనా ఇబ్బందికరమైన సంఘటనలు, ఏదన్నా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏదన్నా ఉంటే కూడా అక్కడ మనము 2 అంబులెన్సులు కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము.
ఓకే.
దాని అవసరం అనేది ఉండదు, కానీ వాళ్ళు అపోహ కల్పించేటట్టు ఏదన్నా ఉంటే మనం ఏర్పాటు చేస్తున్నాము. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ వాళ్ళు కూడా మన ఆధీనంలో మన ప్రదేశంలోనే ఉంటారు కాబట్టి ఏ ఇబ్బందికరమైన సంఘటన జరగకుండా వాళ్ళు కూడా మనల్ని చూసుకుంటుంటారు. అలాగే మనకు సేవాదళ వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా సేవాదళ వాళ్ళు కూడా వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అందించేదానికి కూడా సేవాదళ వాళ్ళు కూడా అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. నవ్వుతో నా భవిష్యత్తుగా మనము 3000 మంది ఉదయం 5, 6 అనేసి తిరుపతిలో డిస్కస్ చేసుకోవాలి. తిరుమల తిరుపతి దేవస్థానం వారు మనకి ఇచ్చినటువంటి టైమింగ్స్ ప్రకారం మనం తీసుకున్నా కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో కూడా కొంచెం డిస్కస్ చేసి 5 నుంచి 8 గంటల వరకు, 6 నుంచి 9 గంటల వరకు అనేది ధ్యానాన్ని మనం ఎలా డిస్కస్ చేస్తున్నాము. యథాప్రకారం మధ్యాహ్నం అయితే మాత్రం 3 నుంచి 6 గంటల వరకు ధ్యానం అయితే జరుగుతుంది. ఉదయం మాత్రం 5 నుంచి 8 వరకు, 6 నుంచి 9 వరకు అనే ఇది మాత్రం ఒక 2-3 రోజులు మనం తెలుపుతాం.
ఎస్ అండి, చాలా అద్భుతంగా చెప్పారు. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళకి అంటే ఈ మొత్తం చాలామంది కొంతమంది రావాలనుకుంటూ ఉంటారు, కానీ కొన్ని కారణాల చేత రాలేకపోతారు. అలాంటి వాళ్ళకి మన లైవ్ టెలికాస్ట్ అయినా ఈ ఈవెంట్కి కవర్ చేయడం అవుతుందా పిఎంసి ద్వారా అయినా?
పిఎంసి ద్వారా మనం ఇస్తున్నాము, డైరెక్ట్ లైవ్ ఇస్తున్నాం. ఇదే కాకుండా లక్షలాది మందిలో ప్రపంచ శాంతి కోసం ధ్యానం అనేసి అని కూడా మనం పిఎంసి వారు మనం తెలుపుతున్నాము. అంటే ఆ ప్రదేశానికి రాని వారు ఎవరన్నా ఉండగలిగితే ఆ టైంలో ధ్యానం ఉదయం ఏ టైం అయితే జరుగుతుందో ఆ టైంలో ధ్యానం చేసుకునే ప్రయత్నం చేసుకోమని మనం చెప్తాము.
ఓకే.
అలాగే మధ్యాహ్నం కూడా 3 గంటల నుంచి 6 గంటల వరకు జరుగుతున్నటువంటి ధ్యానంలో కూడా వాళ్ళు ఇంట్లో కాడే వాళ్ళు చేసుకోవచ్చు. ఎందుకంటే సారు చెప్తూ ఉంటారు, ఈ ఇంటి కాడ ధ్యానం అంట, వీధి కాడ ధ్యానం అంట, పొలము కాడ ధ్యానం అంట, పుట్టకాడ ధ్యానం అంట, ఎక్కడైనా ధ్యానం అంటారు, ఎప్పుడైనా ధ్యానం అంటారు అనేసి పత్రి సార్ మనకు ఎన్నో రకాలుగా మనకు తెలపడం జరిగింది పాట ద్వారా.
ధ్యానం అంటారు. ఎస్
అదే మాదిరిగా ఈ ప్రపంచ శాంతి కోసం జరిగే లక్షలాది మంది ధ్యానంలో వాళ్ళందరూ ఏ ఏ ప్రదేశంలో ఉండగలిగి ఆ ప్రదేశంలో కానీ ధ్యానం చేసుకోగలిగితే నవ్వుతో నా భవిష్యత్తుగా ప్రపంచ శాంతి కోసం అద్భుతంగా మనం ధ్యానం జరుగుతుందని నేను భావిస్తున్నాను.
ఎస్ సార్, చాలా ఎక్సలెంట్. చాలామంది అంటే బస్సుల్లో వస్తారు ఆ ప్లేస్కి, తిరుపతి బస్సులో వస్తారు, కొంతమంది ట్రైన్లో వస్తారు, కొంతమంది ఫ్లైట్లో వస్తారు. సో ఈ మహతి ఆడిటోరియం రీచ్ అవ్వడానికి ఈ బస్సులో వచ్చిన వాళ్ళకి కానీ, లేదా ట్రైన్ నుంచి వచ్చిన వాళ్ళకి, లేకపోతే ఫ్లైట్ నుంచి వచ్చిన వాళ్ళకి ఏదైనా మన అరేంజ్మెంట్ చేస్తామా, లేకపోతే అక్కడ మనకి వసతి అవన్నీ ఉంటుందా, అంటే ట్రాన్స్పోర్టేషన్ అది దాని గురించి అని చెప్తారు?
ఎయిర్పోర్ట్లో దిగిన తక్షణమే మహతి ఆడిటోరియంకి రావాలంటే అక్కడే వాళ్ళది పెయిడ్ కార్స్ అని ఉంటాయి కొన్ని అక్కడ ఆ ప్రదేశాల్లో. ఎందుకంటే మనం తిరుపతి నుంచి కారు తీసుకొని పెట్టి తీసుకురావాలంటప్పటికి టైం తక్కువ టైం, ఎక్కువ టైం పడుతుంది.
ఎక్కువ టైం పడుతుంది. ఎస్.
కాబట్టి అక్కడే కానీ క్యాబ్ బుక్ చేసుకొని రాగలిగితే, ఎందుకంటే క్యాబ్స్ ఉంటుంది, మహతి ఆడిటోరియం అందరికీ తెలుసు, క్యాబ్ బుక్ చేసుకొని రాగలిగితే కొన్ని మందికి మనం దానికి సంబంధించినటువంటి ఫైనాన్స్ మ్యాటర్ అయితే PMC వారే చూసుకుంటారు కాబట్టి ఇబ్బంది లేదు.
ఓకే.
ఇకపోతే రైల్వే స్టేషన్ నుంచి హాఫ్ కిలోమీటర్ మహతి ఆడిటోరియం, వాకబుల్ డిస్టెన్సే.
Wow.
Walkable లాగా నడుచుకుంటా బ్యాగ్ ఎత్తుకొని వచ్చేస్తే వాళ్ళు టీ తాగి టీ పెట్టే లోపల మహతి ఆడిటోరియం కాడికి వచ్చేస్తారు Railway station నుంచి వచ్చేటటువంటి వారు.
Wow.
ఇకపోతే బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ కాబట్టి వాళ్ళు ఎవరన్నా ఫ్రెష్ అప్ అవ్వాలంటే బస్ స్టాండ్ నుంచి నేరుగా శ్రీనివాసం కానీ విష్ణు నివాసంలో కానీ ఫ్రెష్ అప్ అయిపోతే నేరుగా హాఫ్ కిలోమీటర్ వాళ్ళు కూడా మన మహతి ఆడిటోరియంకి వచ్చేయచ్చు. కాబట్టి అన్ని ప్రదేశాలకి అందుబాటులో ఉన్నటువంటి ప్రదేశమే Mahathi auditorium.
Wow, excellent sir. చాలా మంచి ప్లేస్ని సెలెక్ట్ చేశారు సార్. సో ఫైనల్గా ధ్యాన మహాయజ్ఞం మనం తిరుపతిలో జరుగుతున్న ఈ ధ్యాన మహాయజ్ఞం గురించి మీ యొక్క ఫైనల్ వర్డ్స్.
ఇది సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దివ్యాశీస్సులతో బ్రహ్మర్షి పితామహ patriji గారి మార్గదర్శకంలో తిరుపతిలో జరుగుతున్నది ఈ యజ్ఞము. ఈ యజ్ఞంలో పని చేస్తున్న వారన్నా, ఈ యజ్ఞంలో నడిపిస్తున్న వారన్నా, ఈ యజ్ఞాన్ని ముందుకు తీసుకుపోతున్న వారంతా ఎవరంటే వెంకటేశ్వర స్వామి వారు ఎన్నుకున్నటువంటి మాస్టర్సే.
Yes
ఇది అక్కడ నుంచి వచ్చినటువంటి పిలుపే. ఎందుకు ఇంతకుముందే నేను చెప్పాను, మనము గతంలో మనం చేస్తున్నటువంటిది ప్రయత్నమంతా ఏమంటే వైరాగ్యంతో జరుగుతున్నది. తిరుపతికి వచ్చేటప్పటికి వైభోగంలో జరుగుతూ ఉంది. ఈ వైభోగంలో జరుగుతుందంటే వైభోగంలో ఎవరెవరైతే దాంట్లో ఉండారో వాళ్ళందరూ దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు, వీళ్ళందరూ ఆ కార్యక్రమాన్ని నడిపిస్తారు, వీళ్ళందరూ అద్భుతంగా చేస్తారు. వెంకటేశ్వర స్వామి దగ్గర భోంచేసిన తర్వాత స్వామి దగ్గర నేను భోంచేశానే, అటువంటి చోట ఒక రూపాయన్నా మన ఉండిలో వేయకపోతే బాగుండదే అన్న ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ వస్తుంది కాబట్టి ఆ ఉండిలో వేస్తున్నారు. అదే మాదిరిగా తిరుపతిలో జరుగుతుంటే ధ్యాన మహాయజ్ఞంలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మనం భోంచేస్తున్నాము, అక్కడ కూడా మనం ఏదన్నా ఇస్తే బాగుండే అనే ఆలోచన ప్రతి ఒక్క మాస్టర్స్కి వస్తుంది. ప్రతి ఒక్క మాస్టర్ దానికి కావాల్సినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారని నేను అద్భుతంగా భావిస్తున్నాను.
ఎస్ సార్, ఎంతో అద్భుతంగా మరి ధ్యాన మహాయజ్ఞం గురించి ఏమేమి జరగబోతోంది, ఎలా ఎలా జరగబోతోంది అని చాలా అద్భుతంగా పూసగుచ్చినట్టు వివరించి చెప్పారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir, thank you.
Thank you very much.
ప్రతి ఒక్కరూ ప్రపంచ శాంతి కోసం జరుగుతున్నటువంటి ధ్యాన మహాయజ్ఞంలో 7 రోజులు పాల్గొనాలి. PSSM PMC వారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో నవ్వుతో నా భవిష్యత్తుగా అద్భుతంగా జరుగుతోంది తిరుపతి మహతి ఆటోలో. ప్రతి ఒక్క మాస్టరు దాంట్లో పాల్గొనాలి. అలాగే మీరే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మాస్టర్లందరినీ కూడా తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you sir. మీకు thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాళ ధ్యాన మహాయజ్ఞం ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్ మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.